Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఎన్నో ప్రోటీన్స్తో నిండిన healthy అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని తయారు చేయడానికి ముందుగా మనం ఒక బౌల్ని తీసుకోవాలి. తీసుకున్నాక ఇందులో ఒక కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు కప్పు వరకు శనగపప్పును కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఒక బౌల్లోకి తీసుకున్నాక వీటిని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. చేసుకున్నాక వీటిని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి మరొక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు ఓట్స్ని తీసుకోండి. మనం ఏ కప్పుతోనైతే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఓట్స్ని కూడా తీసుకోండి. ఇప్పుడు ఇందులో అవి మునిగేంత వరకు మాత్రమే వాటర్ని వేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోండి. ఒక అరగంట తర్వాత చూస్తే మనకి పప్పు అనేది నానిపోతుందండి. ఇప్పుడు ఇందులో నీళ్ళన్నీ వంపేయాలి. ఇందులో వాటర్ లేకుండా నీళ్ళని బాగా వంపేసుకోవాలండి, లేకపోతే పిండి అనేది మనకి లూజ్గా అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పుని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోండి, లేకపోతే లూజ్గా అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ పప్పుని అంతటిని ఆ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం నానబెట్టుకున్న ఓట్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకోండి. ఒకవేళ ఓట్స్లో వాటర్ ఎక్కువ అనిపిస్తే అందులో ఉన్న వాటర్ వంపేసుకోండి. ఇలా ఓట్స్ని మాత్రమే ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. అలాగే అరకప్పు వరకు తురిమిన క్యారెట్ని, అలాగే ఒక అరకప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. ఒకవేళ పిండి మీకు బాగా లూజ్గా అనిపించింది అనుకోండి, ఇందులో బియ్యం పిండి కానీ లేకపోతే ఓట్స్ని గ్రైండ్ చేసి ఆ పిండిని కానీ వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనకి లూజ్గా ఉండకూడదండి. చూసారుగా మనకి గారెలకి ఎలా కలుపుకుంటామో గట్టిగా అలా ఉండాలి ఈ పిండి. ఇప్పుడు ఈ పిండిని అందరినీ కలుపుకున్నాక కొంచెం కొంచెం తీసుకొని మీకు నచ్చిన షేప్లో, మరీ మందంగా కాకుండా కొంచెం పతలాగా ఇలా మీకు నచ్చిన షేప్లో ఒత్తుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారుగా నేనైతే ఇలా హోల్ షేప్లో చేసుకున్నాను. ఇలానే మిగిలిన పిండిని అంతటిని రెడీ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా తక్కువ ఆయిల్తో చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టండి. ఈ ఆయిల్ని ప్యాన్ అంతటా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకొని రెడీగా చేసుకున్నాం కదండి పప్పు. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటి వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టి వీటిని కాల్చుకోవాలి. లేకపోతే త్వరగా కలర్ చేంజ్ అయిపోయి లోపల వరకు ఉడకవు. సో ఫ్రెండ్స్, స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని వీటిపై మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇవి ఉడికిపోతాయండి. ఇప్పుడు దీనిపై కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసుకొని వీటిని రెండో వైపు కూడా తింపేసి మరొక రెండు నిమిషాల పాటు ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి, కలర్ కూడా చేంజ్ అయిపోతాయి. చూసారుగా రెండు నిమిషాల తర్వాత చూస్తే మనకి రెండు వైపులా చక్కగా కాలిపోతాయి. చూసారుగా ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోవడమేనండి. అలాగే మిగిలిన పిండిని అంతటిని ఇలాగే చేసుకోండి. సో ఫ్రెండ్స్, చూసారుగా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని చట్నీతో తిన్న బాగానే ఉంటుంది. అలాగే మనం డైరెక్ట్గా అలా కూడా తినొచ్చు. బ్రేక్ఫాస్ట్లోకైనా, డిన్నర్లోకైనా, ఈవినింగ్ స్నాక్ అయినా కూడా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా ఛానల్లో చాలా హెల్తీ ఫుడ్ వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని హెల్తీ ఫుడ్ వీడియోస్తో మేము ముందుకు వస్తాను. So friends, subscribe to my channel.